అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. శుక్రవారం రోజున తమలపాకులతో అలానే కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీరు కని విని ఎరగనటువంటి అదృష్టం మీ సొంతం అవుతుంది. శుక్రవారం రోజు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. లక్ష్మీదేవిని ఎంతో మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక అమ్మవారు తప్పకుండా కటాక్షిస్తారు, కరుణిస్తారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి నచ్చేటటువంటి పనులు చేయటం వల్ల మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితం చాలా సులభంగా సంతోషంగా ఉంటుంది. లక్ష్మీదేవికి ధనం అంటే ఇష్టం, అంటే బంగారం అంటే ఇష్టం. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే, అలాగే దేనికి లోటు లేనట్టే. ఏదైనా సమస్య ఉన్నా మనిషి అంత కృంగుబాటుకి గురికాడు. కానీ ఆర్థికపరమైన సమస్య ఉంటే మనిషి ఎంతో బెంగపడుతూ బాధపడుతూ ఉంటాడు. చేతిలో డబ్బు ఉందంటే తెలియని ధైర్యం ఆ మనిషికి వచ్చేస్తూ ఉంటుంది. మరి అలాంటి ధనాన్ని ఏ మనిషి కోరుకోడు? మరి ధనం అనేది చేతిలో నిల్వ ఉండాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలంటే, ఆ మాత మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాము. జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవాలి, శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగించుకోవాలి. ఈ చెడు ప్రభావాలు, శని ప్రభావాలు ఈ రెండింటిని కూడా తొలగించుకున్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి వాటిని తొలగించుకోవడానికి ఎలాంటి ప్రయోగం చేయాలి అనే విషయానికి వస్తే స్పష్టంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఏంటి, ఎలా చెయ్యాలి అనే విషయం మీకు తెలియాలంటే చివరి వరకు చూడండి. అయితే లక్ష్మీదేవికి కర్పూరం అంటే అత్యంత ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవికి తమలపాకులు అన్న చాలా ప్రీతికరం. అదేవిధంగా మన జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మనని అనుగ్రహించాలి అని అంటే శుక్రవారం రోజున తమలపాకు పచ్చకర్పూరంతో ఈ సులభమైన పరిహారాన్ని చేసి మీ జీవితంలో ఉన్న అలానే జాతకంలో ఉండే దోషాలు, చెడు ప్రభావాలు అన్నీ తొలగించుకోండి. అయితే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఎప్పుడూ కూడా ఒకే చోట ఉండలేరు. జ్యేష్ఠాదేవి ఉండే స్థానంలో లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి నివసించే గృహంలో జ్యేష్ఠాదేవి ఉండదు. మరి జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటకు పంపించి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఏ విధంగా ఆహ్వానించాలో తెలుసుకుందాము. శుక్రవారం రోజున అమ్మవారిని ఎర్రటి పువ్వులతో పూజించాలి. అమ్మవారికి ఎర్రని పువ్వులు అంటే చాలా ఇష్టం. అంతేకాదు, వీలు ఉంటే మీకు దొరికితే కనుక కమలం పువ్వులు లేదా తామర పువ్వులను కానీ అమ్మవారికి సమర్పిస్తే మీరు కోరుకున్నటువంటి కోరిక చాలా సులభతరంగా తీరుతుందని చెప్పి పురాణాల్లో అయితే చెప్పబడింది. ఖచ్చితంగా మీ మనసులో ఉండే కోరిక అనేది నెరవేరుతుందని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అంతేకాదు, మీకు ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. డబ్బు ఇంట్లోకి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ధనం సంపాదించే ఎన్నో మార్గాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి మనిషికి సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ మార్గంలో వెళితే ఆ మనిషి అనేది సక్సెస్ అవ్వడం లేదు అనడం వారి యొక్క ఒంట్లో ఉండే లేదా ఇంట్లో ఉండే ఎనర్జీ పైన అయితే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే మనిషి నెగిటివ్ ఎనర్జీ ప్రభావానికి గురి అవుతూ ఉంటాడో ఆ మనిషి మొదలుపెట్టే పని అన్నీ కూడా సఫలం కాకుండానే మిగిలిపోతాయి. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేసి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా మీరు తొలగించుకోవచ్చు. అంతేకాదు, మనం ఏదైనా పని చెయ్యాలి అని అంటే యాక్టివ్నెస్ ఉండాలి. అంతేకాదు, మనం ఆలోచించే విధానం కూడా మంచిగా ఉండాలి. అంటే మన థింకింగ్ అనేది పాజిటివ్గా ఉండాలి. మరి ఇవన్నీ మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఒకటి ఉంటే చాలు, ఇవన్నీ కూడా వాటంతట అవే వస్తూనే ఉంటాయి. ఇక అదేవిధంగా మన ఆలోచన ఎప్పుడు కూడా ఎలా సంపాదించాలి అనే విధంగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి మన వెన్నంటే ఉండి మన యొక్క అంటే ఆర్థిక కష్టాలను తొలగించడమే కాదు, మనకు ఎదురయ్యేటటువంటి సమస్యలను కూడా తొలగిస్తూ మనల్ని ముందుకు విజయం వైపుకు అడుగులు వేసేలా అమ్మవారు మన వెన్నంటే ఉంటారు. మరి అమ్మవారు అలా మన వెన్నంటే ఉండాలి అని అంటే శుక్రవారం రోజున ఉదయాన్నే లేవాలి. శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజున ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. శుక్రవారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అంతేకాదు, ఖచ్చితంగా వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి సింహద్వారానికి గడపను శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా గడపకు పసుపు కుంకుమ బొట్లను కూడా అలంకరించుకోవాలి. అదేవిధంగా తులసి కోట దగ్గర అష్టదళ పద్మాన్ని కానీ కుబేర ముగ్గుని కానీ వేయాలి. అలా వేసి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించాలి. అదేవిధంగా సూర్యోదయానికంటే ముందే స్నానం కూడా పూర్తి చేసుకుంటే మీ ఇంట్లో తరగని సంపద వస్తుంది. ఇలా ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా ఇలా చేయటానికి ప్రయత్నించండి. మనం ఉదయం వేళలో స్నానం చేసినప్పుడు ఆ పాజిటివ్నెస్ అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖంలో ఒక తెలియని కాంతి, తేజస్సు కూడా కనిపిస్తుంది. అంతేకాదు, ఆ రోజంతా కూడా తెలియనటువంటి ఉత్సాహం ఉంటుంది. ఆ రోజు మనం శుభవార్తలు వింటూ ఆనందంగా గడిపివేస్తూ ఉంటాము. అది లక్ష్మీదేవి కటాక్షం మాత్రమే. అదేవిధంగా అమ్మవారికి ఎర్రని పుష్పాలు, అలానే ఎర్రని అక్షింతలు అమ్మవారికి సమర్పించి అమ్మవారికి ఇష్టమైనటువంటి తమలపాకులను దీపాన్ని వెలిగించాలి. తమలపాకుల దీపం అంటే తమలపాకుల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి వేసి ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె అయినా వేయవచ్చు. నిత్య దీపారాధనకు వాడేటటువంటి నూనె అయినా వేయవచ్చు. ఇలా వేసి దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడూ కూడా దీపాన్ని ఒక ఒత్తుతో వెలిగించకూడదు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి ఆ దీపాన్ని అగరబత్తులతో కానీ లేదా ఏకహారతితో కానీ వెలిగించాలి. అది మనకు మోక్షం, శుభప్రదం, మంగళకరమైన దీపంగా పరిగణించబడుతుంది. ఇక తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. తమలపాకు సకల దేవతలకు ఇష్టమైనటువంటిది. తమలపాకు అనేది ఆధ్యాత్మిక పరంగా కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలును కలిగిస్తూ ఉంటుంది. అంతేకాదు, మనకు ఏ శుభకార్యం అయినా సరే, ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోములు అయినా కూడా అక్కడ ఖచ్చితంగా తమలపాకు ఉండవలసిందే. అంతేకాకుండా తమలపాకులు మనం ముత్తైదులకు తాంబూలం ఇవ్వడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం. తమలపాకుని వ్రతంలో మనం ఖచ్చితంగా కలసం పైన, కలసం చుట్టూ పెట్టడానికి కానీ, లేదా తమలపాకుల పైన ఒక రూపాయి కాయిన్ను, ఒక్క ఇతర వస్తువులను ఉంచి పెట్టడం కానీ చేస్తూ ఉంటాము. ఇలా తమలపాకుకి ఇంతటి విశిష్టత స్థానాన్ని అసలు ఎలా పొంది అని అంటే, కలియుగంలో ప్రత్యక్ష దైవం అటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నైవేద్యం కూడా తమలపాకులోనే అందుతుంది. అంటే వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యాన్ని తమలపాకులోనే తిరుమల కొండలో పెడతారు అని మనకు పురాణ శాస్త్రాలు అయితే తెలియచేస్తున్నాయి. అందుకే తమలపాకు అంత విశిష్ట స్థానాన్ని పొంది ఉంటుంది. తమలపాకు లేని పూజ అనేది శూన్యం. తమలపాకు వండి చేసే వ్రతానికి అత్యంత పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఆడవారికి సౌభాగ్యం కూడా లభిస్తుంది. ఇక అందుకే పుణ్య స్త్రీలకు అంటే సుమంగళి స్త్రీలకు మనం తాంబూలం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అక్కడ తమలపాకును, వక్క, పసుపు, కుంకుమ, గాజులు వంటివి ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటి వస్తువులుగా పరిగణించబడతాయి. అయితే శుక్రవారం రోజున కర్పూరం తమలపాకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంతటి శక్తివంతమైన ఈ తమలపాకును తీసుకోవాలి. దానికి చినుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. మచ్చలు కూడా లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. తరువాత ఆ తమలపాకుని మనం పూజ గదిలో పెట్టేసి, ఆ పూజ గదిలో పెట్టిన తమలపాకు పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని తీసుకొని వెయ్యండి. ఈ పచ్చకర్పూరం కూడా విష్ణుమూర్తి, లక్ష్మీదేవుల స్వరూపము. దేనిలోనైనా కూడా పచ్చకర్పూరాన్ని ఉపయోగిస్తే అది ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. పచ్చకర్పూరం నుంచి వచ్చే సువాసన మన మైండ్ని చాలా రీఫ్రెష్ చేస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ని బయటకు పంపించేస్తుంది. అంతేకాదు, వారానికి ఒకసారి అయినా సరే మన ఇంటి అంటే మనకు ఉండే ఒక హాల్ అయినా సరే అండి, చాలామంది హాల్లో ఉంటూ ఉండకపోవచ్చు, కానీ సహజంగా ఒక రూమ్ అయితే ఉంటుంది కదా. ఆ రూమ్లో ఖచ్చితంగా నాలుగు దిక్కుల్లో తమలపాకుల పైన అయినా రాగి ఆకుల పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి ఇంట్లో నాలుగు దిక్కులలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చక్కగా లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు శుభాలు కలుగుతాయి. ఇంటికి తగిలిన నరదృష్టి, చెడు కన్ను, చెడు దృష్టి, చెడు దోషాలు, చెడు గాలులు, చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఏర్పడడం కానీ, మనశ్శాంతి లేకపోవడం, చీటికి మాటికి గొడవలు, కోపాలు ఉండడం, కోపంతో ఇంట్లో గొడవలు సృష్టించడం వంటివి చేస్తూ ఉంటారు. వారి మనస్తత్వం అనేది ఒక దగ్గర లేకపోవడం, వారి మనసు మైండ్ అనేది వారి ఆధ్వర్యంలో లేకపోవడం వల్ల వారికి ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ అంటే నెగిటివ్ థింకింగ్ వస్తూ ఉంటుంది. అందువల్ల నెగిటివ్గా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా వెళ్ళిపోయి ఆ నెగిటివ్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ అంతా రావాలి అని వారు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి అని అంటే తప్పకుండా ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి చాలు. ఈ పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది మన మైండ్ని చక్కగా రీఫ్రెష్ చేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, ప్రశాంతతను ఇస్తుంది, కోపాన్ని తొలగిస్తుంది. అయితే తమలపాకులో పచ్చకర్పూరాన్ని పెట్టి పూజ చేసి పూజ పూర్తయ్యాక ఆ రోజు మొత్తం కూడా అంటే ఆ శుక్రవారం రోజు మొత్తం కూడా తమలపాకును కర్పూరాన్ని అలానే వదిలివేయాలి. మరుసటి రోజు శనివారం రోజున ఆ కర్పూరము మరియు తమలపాకు రెండు కూడా తీసి ఏదైనా అంటే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వెయ్యాలి. లేదా తులసి మొక్క మొదట్లో పెట్టినా పర్వాలేదండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగిపోవడమే కాదు, మన మనసులో ఉండే అలజడులు అన్నీ కూడా తొలగిపోయి మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరి సంపద అనేది వస్తుంది. లక్ష్మీదేవి మనకు మార్గం చక్కగా చూపిస్తుంది సంపద రావడానికి. సకల ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. ఇక జీవితంలో ఏ విధమైన డబ్బుకి లోటు కానీ ఉండదు. డబ్బు అనేది మీ జీవితంలో ఇక ఉంటూనే ఉంటుంది. అంతేకాదు మనం ఎప్పుడైనా ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులు నెరవేరడం లేదు అని బాధపడుతున్నా ఆ పనులు కూడా నెరవేరిపోతాయి. అంటే వెనకబడిన పనులు కూడా ముందుకు వస్తాయి. అలా ఈరోజు శుక్రవారం రోజున ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున తమలపాకు కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి చాలు. చక్కగా మీరు అనుకున్నట్లుగా అంతా కూడా జరుగుతుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీ మైండ్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీ వారం రోజున తమలపాకు కర్పూరంతో ఈ పరిహారం చేయటం వల్ల ప్రతి సమస్య తొలగిపోయి డబ్బు సమస్య ముఖ్యంగా తొలగిపోయి డబ్బుకి లోటు లేకుండా జీవితం అనేది ముందుకు వెళ్తుంది. ఇంట్లో సుఖశాంతులు కూడా ఉంటాయి. ఆనంద సంతోషాలు కూడా వెల్లివిరుస్తాయి. ఎప్పటి నుంచో ఆగిపోతున్నటువంటి పనులు కూడా మొదలవుతాయి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్.